వార్త ఎనిమిదవ అధ్యాయము ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మొక్కి ప్రభువ నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను అందుకు ఆయన చెయ్యి చాపి వాని ముట్టి నాకిష్టమే నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయను అప్పుడు ఏసు ఎవరితోనూ ఏమీయూ చెప్పకు కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని మోస నియమించిన కానుక సమర్పించమని వానితో చెప్పాను ఆయన కపర్ణ హోములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన వద్దకు వచ్చి ప్రభువా నా దాసులు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను ఏసు నేను వచ్చి వాని స్వస్థపరిచతనని అతనితో చెప్పగా ఆ శతాధిపతి ప్రభువా నీవు నా ఇంటిలోనికి వచ్చిటకు నేను పాత్రుడను కాను నీవు మాట మాత్రము సెలవిమ్ము అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును నేను కూడా అధికారమునకు లోబడిన వాడను నా చేతి క్రింద సైనికులున్నారు నేను ఒకని పొమ్మంటే పోవును ఒకని రమ్మంటే వచ్చును నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరం ఏసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి ఇస్రాయేలులో నెవనికైనను నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను అనేకులు తూర్పు నుండి పడమట నుండి వచ్చి అబ్రహాముతో కూడాను ఇస్సాకుతో కూడను యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందరు కానీ రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి ద్రోయబడుదురు అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటనో ఉండునని మీతో చెప్పుచున్నానను యేసు ఇక వెళ్ళుము నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవును గాకని శతాధిపతితో చెప్పాను ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థతనుందను తర్వాత పేతురు ఇంటిలో ప్రవేశించి జ్వరంతో పడి ఉన్న అతని అత్తను చూచి ఆమె చెయ్యి ముట్టగా జ్వరం ఆమెను విడిచెను అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయసాగాను సాయంకాలం అయినప్పుడు జనులు దయ్యములు పట్టిన అనేకులను ఆయన ఎద్దకు తీసుకొని వచ్చిరి ఆయన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగుల నెలను స్వస్థపరిచెను అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించనని ప్రవక్త అయిన యశయా ద్వారా చెప్పబడినది నెరవేరెను యేసు తన యుద్ధనున్న జన సమూహమును చూచి అద్దరికి వెళ్ళవలనని ఆజ్ఞాపించను అంతటా ఒక శాస్త్రి వచ్చి బోధకుడా నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పాను అందుకు యేసు నక్కలకు బొరియ బొరియలను ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనిషి కుమారునికి తల స్థలము లేదని అతనితో చెప్పాను శిష్యులలో మరి ఒకడు ప్రభువ నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టుటకు నాకు సెలవిమ్మని అడుగ ఆయనను అడుగగా ఏసు అతనిని చూచి నన్ను వెంబడించుము మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్మని చెప్పాను ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను అప్పుడు ఆయన నిద్రించు చుండగా వారు ఆయన యుద్ధకు వచ్చి ప్రభువ నశించిపోవుచున్నాము మమ్మను రక్షించమని చెప్పి ఆయనను లేపరి అందుకన అల్ప విశ్వాసలారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దెంపగా మిక్కిలి నిమ్మలమాయను ఆ మనుషులు ఆశ్చర్యపడి ఈయన ఎట్టివాడో ఈయనకు గాలియు సముద్రమును లోబడి చిన్నవని చెప్పుకొనిరి ఆయన అద్దరి నుండి అద్దరినున్న గదరేణీయుల దేశము చేరగా దయ్యములు పట్టిన ఇద్దరు మనుషులు సమాధులలో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి వారు మిగుల ఉగ్రులైనందున ఎవరునూ ఆ మార్గమున వెళ్ళలేకపోయెను వారు ఇదిగో దేవుని కుమారుడ నీతో మాకేమి కాలం రాకమునిపే మమ్మును బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి వారికి దూరమున గొప్ప పందుల మంద మేచుండగా ఆ దయ్యములు నీవు మమ్మను వెళ్ళగొట్టిన ఎడల ఆ పందుల మందలోనికి పోనిమ్మని ఆయనను వేడుకొనేను ఆయన వాటిని పొమ్మనగా అవి ఆ మనుషులను వదిలిపెట్టి ఆ పందులలోనికి పోయాను ఇదిగో ఆ మందంతయు ప్రపాతము నుండి సముద్రంలోనికి వడిగా పరిగెత్తుకొని పోయి నీళ్లలో పడి చచ్చాను వాటిని మేపుచున్న వారు పారిపోయి పట్టణంలోనికి వెళ్ళి జరిగిన కార్యములన్నయో దయ్యములు పట్టిన వారి సంగతియు తెలిపిరి ఇదిగో ఆ పట్టణస్థులందరూ ఏసుని ఎదుర్కొని వచ్చి ఆయనను చూచి తమ విడిచి విడిచిపొమ్మని ఆయనను వేడుకొనిరి